Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పుడు ఈరోజు చూసుకుంటే ఫిబ్రవరి 25వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మొత్తానికి వచ్చేసి మొన్న ఏదైతే ఒక శుక్రవారం రోజు ఎంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి. దాని తర్వాత ఒక 2 రోజులు మనకైతే బ్యాంక్ హాలిడేస్ అయితే ఉన్నాయి. దాంతోపాటు నిన్న సోమవారం రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి ఈ రోజున కూడా ఎంతమంది వస్తుందో అనే విషయాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే మీరు రైతన్నలు కానీ ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు పంట పెట్టుబడి సాయం కింద ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు అయితే మనమైతే ఈ రోజు ఈ వీడియో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి గతంలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు కదా. అదే అప్డేట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మొన్న జనవరి 26వ తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇతరుల మంత్రులతో ఆ పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిన విషయం వచ్చేసి మన అందరికీ తెలిసిందే కదా. తెలిసిన విధంగా ఇప్పటికీ నెల అయినా సరే దాదాపు మన తెలంగాణలో 20 లక్షల మంది రైతుల కంటే చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా సగానికి సగం కూడా డబ్బులు ఇవ్వలేదని చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారు. ఒక్కసారి మనం అయితే ఎంతమందికి వచ్చింది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరు రైతన్నలు వచ్చేసి రైతు భరోసా వచ్చేసి మనకి నేను దాదాపు 4 నుంచి 4.5 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందంట కొన్ని కొన్ని చోట్లలో. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి చాలామందికి అయితే రకరకాలుగా మనకైతే డౌట్లు అయితే ఉండవచ్చు అండి. రైతు భరోసా వస్తుందా రావట్లేదని. నిజంగా అయితే రైతు భరోసా అయితే డబ్బులు అయితే వస్తున్నాయంటే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఆల్రెడీ వచ్చేసి కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఎకరాల వారికి అయితే లిమిట్ అయితే లేకుండా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడైనా అలా చేయకుండా అందరికైతే ఒకేసారి ఇస్తే కొంచెం బాగుంటుందని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని చోట్ల మనది కూడా ఎత్తేసి డబ్బులు అయితే వచ్చినాయండి. ఆల్రెడీ గతంలో కూడా మనమైతే మెసేజ్ కూడా రిప్లై అయితే చూపించి మీకు చూసుకోవచ్చు. 4-5 ఎకరాలు కలిగిన రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. ఎందుకంటే మనకి రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తే బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే ఆలోచన చేసి మన వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ రోజున 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.